అందరికీ నమస్తే. Andhra Prabha భక్తి ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. సాయిబాబా అనగానే మనందరికీ మొదట గుర్తుకొచ్చే ఆలయం షిరిడి. అక్కడకు ప్రతినిత్యం వివిధ రాష్ట్రాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఆ బాబాను దర్శించుకుంటూ ఉంటారు. అదే తరహాలో మన హైదరాబాద్లోనూ సాయిబాబా టెంపుల్ ఉంది. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఆలయం రెండో షిరిడిగా పేరుగాంచింది. మరి ఈ రెండో షిరిడి ఎక్కడుంది, ఆ ఆలయం ప్రాముఖ్యత ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. కుల మతాలకు అతీతంగా అందరూ పూజించే దేవుళ్లలో సాయిబాబా ఒకరు. ఆయనకు సంబంధించిన ఆలయాలు దాదాపు ప్రతి ఊర్లోనూ కనిపిస్తాయి. అయితే రెండో షిరిడిగా పేరుగాంచిన సాయిబాబా ఆలయం హైదరాబాద్లోని Panjagutta లో ఉంది. ద్వారకాపురి కాలనీలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ సన్నిధిలో బాబాకు నిత్యం షిరిడిలో నిర్వహించినట్లు సేజ్ హారతి మొదలుకొని కాగడ హారతి వరకు, అలాగే చందనోత్సవం మొదలుకొని రోజువారీ అన్ని రకాల దినచర్యలను నిర్వహిస్తారు. అంటే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ బాబాను దర్శించుకుంటూ ఉంటారు. ఇక ప్రతి గురువారం పల్లకి సేవ ఘనంగా జరుగుతుంది. ఈ మేరకు ద్వారకాపురి కాలనీ నుంచి హిందీ కాలనీ వరకు ఈ సేవను నిర్వహిస్తారు. పల్లకి సేవలో అనేక మంది భక్తులు పాల్గొంటారు. ఓం సాయి శ్రీ సాయి అంటూ పెద్ద ఎత్తున ఆ బాబా నామస్మరణలో మునిగి తేలుతారు. అలాగే ప్రముఖ పర్వదినాలను పురస్కరించుకొని కూడా బాబాకు పల్లకి సేవను నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఆ సాయినాథుణ్ణి ఏదైనా కోరిక కోరితే తప్పకుండా నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.